తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో పార్టీని బలోపేతం చేసే దిశగా పుట్టపర్తి నియోజకవర్గంలో సుడిగాలి పర్యటన చేస్తున్న దళవాయి వెంకటనారాయణ, CEMENT POLANNA ఘనస్వాగతం పలుకుతున్న పుట్టపర్తి నియోజకవర్గం ప్రజలు. నిడిమామిడి కొత్తూరు ఎస్సీ కాలనీ కత్తివారిపల్లి గ్రామంలో ఐదు వందల కుటుంబాలకు నూతన వస్త్రాలు పంపిణీ చేసిన దళవాయి వెంకటనారాయణ, వడ్డీ CEMENT POLANNA. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు తెదేపా సీనియర్ నాయకులు జరిపిటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో దళవాయి వెంకటనారాయణ, వడ్డీ సిమెంట్ పోలన్నలు శనివారం పుట్టపర్తి నియోజకవర్గం పుట్టపర్తి మండల పరిధిలోని కత్తివారిపల్లి నిడుమామిడి గ్రామంలోని కాలనీ వాసులకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆదేశాలతో పార్టీకి దూరంగా ఉన్న వ్యక్తులను పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనే విధంగా చేసి పార్టీని బలోపేతం చేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలిపే ధ్యేయంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేయడమే లక్ష్యంగా అన్ని సామాజిక వర్గాలను పార్టీ పెట్టి నడిచే విధంగా నేపథ్యంలో ఈ పర్యటన చేపట్టినట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు. కావున పలు సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మమేకమై పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టనున్నట్లు దళవాయి వెంకటనారాయణ, వడ్డీ CEMENT POLANNA, జరిపిటి కృష్ణమూర్తి తెలిపారు. అనంతరం నిడిమామిడి పంచాయతీ కొత్తూరు ఎస్సీ కాలనీ కత్తివారిపల్లి గ్రామంలోని ఐదు వందల కుటుంబాలకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘం ఉపాధ్యక్షులు దండగల మారిప, కత్తివారి వెంకటరాయుడు రిపీట్ కత్తివారి వెంకటరాముడు, హరీష్, సాయిలీల, నల్లమాడ మండలం గంగులప్ప, ఇందుకూరిపల్లి ఉత్తన్న, కదిరి గంగరాజు, మల్కాపురం వెంకటరాముడు, వల్లపు జయచంద్రమోహన్, పుల్లప్ప తదితర వడ్డెర నాయకులు పాల్గొన్నారు.
సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాల నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
పుట్టపర్తి నియోజకవర్గం నిడుమామిడి గ్రామం, నిడుమామిడి కొత్తపల్లి కొత్తూరు ఎస్సీ కాలనీ నందు నా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అగ్రవర్ణాల జాతులకు సంబంధించిన అన్ని జాతుల వారు ఇక్కడికి వచ్చి నా ఒడ్డెర బిడ్డలకు ఊరి బయట నుండి ఒక ఉమ్మడిగా కుల మతాలకు అన్నిటికీ దూరంగా నా ఒడ్డెర మా ఒడ్డెర బిడ్డలు వచ్చారు ఈరోజు మా ఊరికి. మా ఊరికి వచ్చి వాళ్ళు ఈరోజు ఈ ఊరి ఆడపడుచులకు అందరికీ నూతన వస్త్రాలు పంపిణీ చేస్తున్నారన్న ఒక పెద్ద నమ్మకం విశ్వాసంతో ఈ ఎస్సీ కాలనీతో పాటు ఈ గ్రామ ఈ ఊరి గ్రామ పెద్దలకి అందరికీ ప్రత్యేకంగా రెండు చేతులు ఎత్తి జోడించి నమస్కరించుకుంటున్నాను. ముందుగా ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం, మేము తెలుగుదేశం పార్టీ పార్టీ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు ఆదేశాల మేరకు పుట్టపర్తి నియోజకవర్గం నల్లమూలలా తిరిగి మీరు జనాల్లోకి అమేకమై ప్రతి ఒక్కరిని గడప గడప పోయి వాళ్ళని కలిసి ఈ తూరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ టికెట్ కేటాయిస్తున్నాం కాబట్టి ఓటరుకు వెంకటనారాయణ కానీ పోలన్నకు కానీ ఎవరికొకరికి కేటాయిస్తున్నాం కాబట్టి ప్రతి డోర్ టు డోర్ కలిసి మీరు అందరినీ పలకరించి ఏదో రూపంలో వాళ్ళకి మంచి పరిచయమై మంచి పరిచయతులుగానే కాకుండా రేపు పొద్దున్నే అవతల ఎంతటి వారు ఉన్నా ఆ ఊరి గ్రామస్తులందరూ వాళ్ళ మనసును గెలిచి మీరు మంచి మెజారిటీతో గెలిచి రెండు వేల ఇరవై నాలుగులోకి అసెంబ్లీలోకి అడుగుపెట్టే విధంగా తిరగాలని, నియోజకవర్గం అంతా తిరగాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడికి ఈ గ్రామానికి సందర్శించడం జరిగింది. ఈ కా ఈ గ్రామానికి సందర్శించడం ముందుపే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా పాదాల సంత పుట్టపర్తి నుండి స్టార్ట్ చేసి కార్మికులకు, మున్సిపాలిటీ కార్మికులకు, హమాలీ కార్మికులకు, పేదలకు అందరికీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నూతన వస్త్రాలు గడప గడపకు, ఇంటి ఇంటికి నా ఆడపడుచులకు పంపిణీ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం మేము ఈరోజు ఈ గ్రామానికి వచ్చి ఇక్కడికి వచ్చి రాకనే మమ్మల్ని ఇంత పెద్ద ఎత్తున పూలు జల్లుతూ పూలహారాలు వేసి శాలువలతో సంస్కరించి ఈ గ్రామస్తులు మా అమ్మ మహాతల్లి నిడిమామిడమ్మ తల్లి సంతకు తీసుకొచ్చి ఆమె పాదాలు దగ్గర మమ్మల్ని నిలిపి ఆమె అనుగ్రహాన్ని మాకు ఈ గ్రామస్తులతో పాటు తల్లి కూడా సంకల్పించడంతో మా జన్మ ధన్యమైందని మేము భావిస్తున్నాం.
ముందుగా నిడిమామిడి గ్రామ పంచాయతీకి మరి ఇక్కడ ఉన్న అక్కలకు, అమ్మలకు, అన్నగారికి అందరికి ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. మేము వడ్డెర సంఘం తరపున పుట్టపర్తి నియోజకవర్గ అసెంబ్లీ అసెంబ్లీ అభ్యర్థిగా ఖచ్చితంగా మేము ఎలక్షన్లో పోటీ చే పోటీ చేస్తాము. ఎందుకంత నమ్మకంగా చెప్తున్నామంటే గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఖచ్చితంగా డెబ్బై ఐదు సంవత్సరాలుగా మీ రాజ్యాధికారంలో ఒక ఎమ్మెల్యేగా ఎంపీ లేరు కాబట్టి ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో ఖచ్చితంగా మీకు అవకాశం కల్పిస్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మేము ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున మా అన్నదమ్ములు ఎవరో ఒకరు మా వడ్డెర సంఘం తరఫున ఖచ్చితంగా ఇక్కడ అభ్యర్థిగా ఉంటాము. మరి మీ ఆశీర్వాద ఆశీర్వాదం కోసం ఈరోజు ఈ గ్రామాన్ని రావడం జరిగింది. మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన ఈ కాలనీ వాసులు మీరు ప్రతి ఒక్కరూ వడ్డెర కులం ప్రతి వడ్డెర కులం అనేది ప్రతి ఇంటికి పరిచయం ఉన్న కులంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి గ్రామంలో ప్రతి ఇంటికి కానీ ప్రతి ఒక్కరికి పరిచయం ఉన్న కులం ఏదైనా ఉందంటే అది వడ్డెర జాతి బిడ్డ. అందువలన వెనుకబడిన కులాలకు మాకు కూడా మీ వంతు సహకారంగా వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్లో మాకు సంపూర్ణమైనటువంటి అవకాశాన్ని మీకు కల్పిస్తారని చెప్పేసి భావిస్తూ, అదేవిధంగా మేము ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళుతున్నాము, ప్రతి మున్సిపాలిటీకి వెళుతున్నాము. ఈ సీన్ల పంపిణీ కార్యక్రమం మా జిల్లా అధ్యక్షుడు జరిపిటి కృష్ణమూర్తి గారు, అదేవిధంగా మన మారేపన్న గారు, పల్లపు జయచంద్ర గారు ఇలా వీరి ఆధ్వర్యంలో ప్రతి గ్రామానికి వెళ్ళి మా శక్తి మేరకు మా వంతు సహకారంగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. మీరు కూడా వెనుకబడిన వర్గాలకు మీకు తెలుసు కాబట్టి చిన్న కుల చిన్న కులాలు మనం ఎంతో కష్టాల్లో ఉన్నాం. ఇంత ఇంతవరకు అగ్రవర్ణాలే ఎక్కువ ఎక్కువ శాతం రాజకీయాల్లోనూ అసెంబ్లీలో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్నారు. కాబట్టి ఈ డెబ్బై ఐదు సంవత్సరాలుగా మాకు అవకాశం లేని సందర్భంలో మేము అవకాశంగా మాకు అవకాశం వస్తుందని మేము భావిస్తున్నాము. దయ దయచేసి అక్కలు అన్నలు ప్రతి ఒక్కరు కూడా మా జాతికి ఖచ్చితంగా టికెట్ వస్తే మీ వంతుగా మాకు సహకరిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం.
మాడి గ్రామస్తులకి, ఇక్కడున్న నా అక్క చెల్లెళ్ళకు, అన్నలకు, ప్రతి ఒక్కరికి, నా కుల బాంధవులకైనా మా జరిపిటి కృష్ణమూర్తి అధ్యక్షుడైన, అలాగే జయచంద్ర, అలాగే మా బాబాయ్ మారెప్ప బాబాయి ఇందుకూరుపల్లి నుంచి వచ్చి అదే పనిగా మాకు మా ఎంట ఉండి ముందుకు నడుపుతున్న మా ఉత్తన్న గారికి, ఇలా పెద్దలు గంగనప్ప గారికి, వీళ్ళంతా మా సహకారం మాకి సహకరిస్తూ ప్రతి ఒక్కరికి ముందుకు నడుపుతూ గంగరాజు అన్నగారు కూడా ఇలా మమ్మల్ని ప్రోత్సహిస్తూ గ్రామాల గ్రామాలకి తిప్పుతూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి నాకు ప్రత్యేకంగా వందనాలు. ఈ నిడమాడి మండ ఈ నిడమాడి గ్రామస్తులకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నా, ఎన్నో సంవత్సరాల నుంచి అగ్రవర్ణాలకే మనకు పట్టం కడుతున్నారు, కానీ ప్రతి పార్టీ కూడా మనకు బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు ఒక అవకాశం కూడా కలిగించలేదు. అయితే ఈరోజు ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు అయినా నారా లోకేష్ బాబు అయినా ఒకటే మాట ఇచ్చినారు, బీసీలకి మీకు ప్రత్యేకంగా వడ్డర్లకు మీకు ఎన్నో సంవత్సరాల నుంచి మీరు అడుగుతున్నా కానీ మేము మాట ఇస్తున్నాము కానీ మాట తప్పినాము. అయితే ఈ ఇరవై నాలుగులో ఎన్నికల్లో ఖచ్చితంగా మీ వడ్డరు సోదరులు ఖచ్చితంగా ముందుకెళ్తారు. వాటిలో భాగంగానే మేము మళ్ళా కూడా బీఫామ్ తీసుకొని వచ్చి మా అన్నదమ్ములు ఇద్దరిలో ఎవరో ఒకరు మళ్ళా కూడా ప్రచారానికి ముందుకు వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆయన ఆదేశాల మేరకు, చంద్రబాబు జాతీయ నాయకుడు ఆదేశాల మేరకు మేము ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, బీసీ సోదరులకు, మైనార్టీలకు, మనం ముఖ్యంగా ఎస్సీ సోదరులకు కూడా అందరినీ కలుపుకొని ముందుకు పోతూ మేము ముందుకు వస్తున్నాము. ఎందుకంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా వాళ్ళు అగ్రవర్ణాలు రకరకాల రాజకీయాలు చేస్తారు, రకరకాల వ్యవస్థలతో వాళ్ళు మేనేజ్మెంట్ కూడా మీడియానైతేనేమి ఇంకోటైతేనేమి ప్రతి ఒక్కరూ వాటి వారి కనసైగల్లో నడుస్తుంది. కాబట్టి ఈరోజు మేము ప్రత్యేకంగా ముందుగానే ముందుకు వస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ నిడమాడ గ్రామస్తులకు ఎస్సీ కాలనీకి మేము కొత్త వస్తువులు పంపిణీ చేస్తున్నాము. చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు, అచ్చెన్నాయుడు అధ్యక్షుడు ఆయన ఆదేశ ఆయన సూచనల మేరకు కూడా ఈ పంపిణీ జరుగుతున్నామని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
నిరుమావుడి ఎస్సీ కాలనీ వాసులకు, మాతోటి వచ్చిన మిత్రులకు, సోదరులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇంత సానుభూతిగా, ఇంత ఐక్యతగా ఒక ఎస్సీ కాలనీలో ఇంత మారుమోగినట్లు ఈ స సంతోషాన్ని చూసి మాకు చాలా ఆనందమైనది. కాకుండా పోతే కొన్ని అగ్రకుర్ణాల వాళ్ళు మనల్ని చాలా అణగదొక్కుతున్నారు. అది కూడా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ జాతులన్నీ కూడా మమేకమై ఈ ఈ పార్టీలను అతీతంగా చూసుకుంటూ ఈ రోజుకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు కాకుండా పోతే మీకు అందరికీ తెలుసు, ఏ కార్యక్రమం చేయాలన్నా ఒడేరాజులే చేయాల, గునాది వేయాలన్నా ఒడోళ్ళు కావాలా, గునాది వేయాల బావి దొగలన్నా ఒడివారు కావాలా, ఒక నాయకుడు కావాలన్నా నాయకుని తాను కూడా వడ్డేవాళ్ళు ఉండాలా. అలాంటి ఆటి వరకే ఓడుకున్న వాడుకున్నారు తప్ప తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని పార్టీలను అన్ని విధాలుగా ఆదుకుంటూ వస్తూ ఈరోజు వడ్డెర కులాన్ని ఈ సంవత్సర ఈ డెబ్భై ఐదు సంవత్సరాల్లో ఈరోజు గుర్తించినాడు. ఎందుకు గుర్తించినాడంటే మేము అరవై ఈ పొద్దుటికి నాకు అరవై రెండు ఏండ్లు అనుభవం ఉంది. నాకు పదహైదేళ్ళ వయసు నుంచి కూడా ఈ కులం కోసము చాలా పాటుపడుతున్నాం. కాకుండా పోతే ఏ ఎంతవరకు అంటే వీటి అనంతపురం వరకు మనల్ని వాడుకుంటారు, హైదరాబాద్ తాగిపోయేలకే మనల్ని జడ్చర్లని దింపేసే టయాలు చేసినారు. అలాంటివి కాకుండా ఈరోజు మాలాంటి వాళ్ళు ఈ వయసులో కూడా మా కులాన్ని ఏదో ఒక రీతికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఏదో అడపాదడపా ఏదో ఒక రాజకీయ నాయకులకు చిన్న చిన్న వాళ్ళందరినీ కూడా కలుపుకొని ఈరోజు ఈ ఎస్సీ కాలనీలకు, మున్సిపాలిటీ కార్మికులకు ఈ వస్త్రదానం చేయాలని చెప్పేసి అని మా నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈరోజు మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అందులో భాగంగా మేము ముఖ్యముగా ఎస్సీ కాలనీలు, ఎస్టీ కాలనీలు దీనిలకు ముఖ్యంగా పంచుతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ నిర్మాణ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సాయిరామ్.
ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు అందరికీ, ఈ నిలిమావిడి గ్రామ పెద్దలకు, గ్రామస్తులకు, ఎస్సీ కాలనీలో అక్కలకు, చెల్లెళ్ళకు, అవ్వలకు, తాతలకు ఈ నిలిమావిడికి ఏమిటికంటే పవిత్రమైన రోజు ఈరోజు. ఎందుకంటే మనకు మీకందరికీ తెలుసు, మాకు తెలుసు. ఎందుకంటే ప్రతి సంవత్సరము నేను ఉట్లపర్తి జరిగితే ఈ నిలిమాడమ్మకు వచ్చిపోయినా. ఈ మహాతల్లి మహత్యం ఎట్లాదంటే గంట్ల మారమ్మ ఈయమ్మ అంటే మన ఈ పుట్టపర్తి నియోజకవర్గ మండలంలో వీళ్ళిద్దరినే బాగా అనుకూలంగా అందరూ అనుకుంటారు. కాబట్టి మా అన్నదమ్ములైన మా బావగారిని అందరినీ రిక్వెస్ట్ చేసుకొని బావా ఎట్లా చేద్దామని ఈ పొద్దుటారం నిన్న శనివారం నా పొద్దే ఇటుకి రాల్చిన వాళ్ళము. ఈరోజు ఏమంటే ఆ మహాతల్లి ఈ పొద్దుటికి మాకు దయించి మమ్మల్ని ఇటుకి రప్పించుకుంది. మీకందరికి కూడా ఈ రోజే కాదు, మా వాళ్ళు దేవుని దయ వల్ల టీడీపీ చంద్ర నారా చంద్రబాబు నాయుడు బీభారం ఇచ్చేసి మమ్మల్ని ఆయన దయతో మమ్మల్ని మీరంతా గెలిపించి మా తమ్ముల్ని శాసనసభకు పంపించిన పొద్దు ప్రతి సంవత్సరం వీటికొచ్చి మీ ఎస్సీ కాళ్ళు కానీ ఎవరికైనా ఈ ఇప్పుడే చెప్తాను, ప్రతి సంవత్సరం ఇదే డేటుకు వచ్చి మా ఆడబిడ్డలకందుకు వస్త్రదానం చేస్తామని సభాముఖంగా తెలుసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నిడుమాడి గ్రామానికి రావడం జరిగింది. నిర్మాడమ్మ తల్లి ఆశీస్సులు మా వడ్డెర జాతికి ఉండాలని కోరుకుంటూ, తరతరాలుగా రాజకీయ రాజ్యాంగ అధికారం వైపు పోరాటం చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీలో అత్యధికంగా జాతంగా ఉన్నాం. ఈరోజు మేము ఈ కాలనీకి వచ్చాం. ఇక్కడ ఎస్సీ కాలనీ, కర్ణాటకలో మేము కూడా ఎస్సీకి ఉన్నాం. ఈ రాష్ట్రంలో బీసీలుగా మిగిలిపోయాం. చట్టసభల్లోకి అడుగు పెట్టాలని తరతరాల పోరాటంలో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు వడ్డెర్లను గుర్తిస్తాడనేటువంటి నమ్మకం మాకుంది. ఈసారి వడ్డెర జాతికి పుట్టపర్తి స్థానాన్ని కేటాయించాలా. గత కొన్ని నలభై సంవత్సరాల నుంచి ఒకే సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ టిక్కెట్ ఇచ్చి మా జాతిని ఎదగనీయకుండా చేశారు. ఈసారి ఈ వడ్డెర జాతికి చంద్రబాబు నాయుడు టిక్కెట్ ఇచ్చి మమ్మల్ని అసెంబ్లీకి పంపడానికి ఇచ్చినట్లయితే పుట్టపర్తిలో అత్యధిక నియో ఓట్లతో అత్యధిక మెజారిటీతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి వడ్డెర్ల తరపున కానుక ఇస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.